కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని శ్రీ శివభక్త మార్కండేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాల సన్నిధిలో బుధవారం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ శివభక్త మార్కండేయ స్వామి జయంతి వేడుకలు, శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. 8 గంటలకు ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ధ్వజారోహణ కార్యక్రమంతో ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. అనంతరం అభిషేకాలు, మార్కండేయ స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. శతకుంభాభిషేకం, వెంకటేశ్వర స్వామివారికి శాస్త్రోక్తంగా శతకుంభాభిషేకం నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. 12 గంటల 5 నిమిష శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండువగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు భక్తిభావంతో స్వామివారికి ఓడిబియ్యం సమర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమంలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. కనుల పండువగా శోభాయాత్ర. సాయంత్రం తెలుగు ఉత్సవమూర్తులతో నిర్వహించిన శోభాయాత్ర భక్తులను అలరించింది. మహిళల మంగళహారతులు, కోలాట నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భజనలు, నామస్మరణలతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. ఈ పవిత్ర కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులయ్యారని ఆలయ కమిటీ సభ్యులు ఒక ప్రకటనలో తెలిపారు.
కార్యక్రమం మధ్యలో ఎక్కువ సమయం తీసుకోను. గట్టిగా ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మనదేమో మార్కండేయ మందిరం.
శ్రీ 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 ముక్తానంద స్వామి గారి కరకమలాలచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. ఈనాటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం పూర్తి చేసుకోవడానికి శ్రీ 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 ముక్తానంద స్వామి వారికి పద్మశాలి సేవా సంఘం దేవాలయ కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వెంకటేశ్వర గ్రామం.
ప్రపంచం ఏం చూడాలి ఇప్పుడు ఇక్కడ అంటే శివుల కేశవులు అభేదం, శివుడు వేరే. నిజంగానే గట్టిగా కొట్టొచ్చు ఈ మాటకి తప్పదు. అది నా కోసం కాదు, నేను మాట్లాడింది కాదు. మాట పట్ల మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మన ధర్మం ఏంటి? నేను చెప్పినా అని కాదు అనేది ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది వేదిక చూడండి, ఎవరెవరైతే ప్రపంచంలో మేమే గొప్ప, మాదే వ్యవహారం నడవాలని ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ ఈరోజు మన పూడూరు, అవునా? ఇక్కడ చూడండి, ఈ వేదికను ఒకసారి గమనించండి. శివ మరి మార్కండేయుల వారు ఆయన పిల్లవాడు, అలాంటి పిల్లవాడు కూడా భక్తిగా ఆర్తిగా పిలిస్తే పరమశివుడు కైలాసం వదిలి పరిగెత్తుకొచ్చి ఏదైతే నియమం ఇచ్చారో యమధర్మరాజుకి, నీ పని నువ్వు చెయ్యి అని నియమం ఆయనకు అధికారం ఇచ్చారు. అలాంటి నియమం ఇచ్చి మళ్ళీ ఎవరిచ్చారు? శివుడే కదా ఇచ్చింది. అలాంటి అధికారం ఇచ్చినటువంటి ఆ యముణ్ణి కూడా, ఏ ఆగు, ఈయన నా పరమ భక్తుడు, నువ్వు ఈయనను తీసుకెళ్ళడానికి అవకాశమే లేదు అంటే ఒక భక్తుని పట్ల భగవంతునికి ఎంత ఆర్తి, ఎంత ఆపేక్ష. అలాంటి అద్భుతమైనటువంటి మార్కండేయుని గుడిలో మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంటే ప్రపంచం ఏం చూడాలి ఇప్పుడు ఇక్కడ అంటే శివుల కేశవులు అభేదం, శివుడు వేరే. నిజంగా అర్థం కావాలి కదా ఈ మాట పట్ల. ఈ మాట పట్ల మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మన ధర్మం నేను చెప్పినా కాదు, ధర్మం ఏంది అనేది ఇక్కడ స్పష్టంగా మనకు నేను తీసుకోను. గట్టిగా ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మనదేమో మార్కండేయ మందిరం. మరి మార్కండేయుల వారు ఆయన పిల్లవాడు, అలాంటి పిల్లవాడు కూడా భక్తిగా ఆర్తిగా పిలిస్తే పరమశివుడు కైలాసం వదిలి పరిగెత్తుకొచ్చి ఏదైతే నియమం ఇచ్చారో యమధర్మరాజుకి, నీ పని నువ్వు చెయ్యి అని నియమం ఆయనకు అధికారం ఇచ్చారు. అలాంటి నియమం ఇచ్చి మళ్ళీ ఎవరిచ్చారు? శివుడే కదా ఇచ్చింది. అలాంటి అధికారం ఇచ్చినటువంటి ఆ యముణ్ణి కూడా, ఏ ఆగు, ఈయన నా పరమ భక్తుడు, నువ్వు ఈయనను తీసుకెళ్ళడానికి అవకాశమే లేదు అంటే ఒక భక్తుని పట్ల భగవంతునికి ఎంత ఆర్తి, ఎంత ఆపేక్ష. అలాంటి అద్భుతమైనటువంటి మార్కండేయుని గుడిలో మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంటే ప్రపంచం ఏం చూడాలి ఇప్పుడు ఇక్కడ అంటే శివుల కేశవులు అభేదం, శివుడు వేరే. నిజంగా అర్థం కావాలి కదా ఈ మాట పట్ల.
ఈ మాట పట్ల మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మన ధర్మం ఏంటి? నేను చెప్పినా కాదు, ధర్మం ఏంది అనేది ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది వేదిక చూడండి, ఎవరెవరైతే ప్రపంచంలో మేమే గొప్ప, మాదే వ్యవహారం నడవాలని ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ ఈరోజు మన పూడూరు, అవునా? ఇక్కడ చూడండి, ఈ వేదికను ఒకసారి గమనించండి. శివర కేశవుల అభేదం అనేది ఇక్కడ స్పష్టంగా మేము చూపిస్తున్నాం. ఇంతకన్నా ఏం కావాలండి భారతదేశానికి? ఇలాంటి మంచి స్టేజ్ మీద మేము ఇక్కడ రావడం మా అదృష్టంగా భావిస్తాం, మాకు అనుగ్రహం. కాబట్టి ఉన్న హిందువులే భారతదేశం, ఒకే ఒక భారతదేశం అండి. మిగతా ఎక్కడ కూడా ఇక్కడ బంగ్లాదేశ్. ఈ మొక్కలు చేయడానికి ఎంతో మంది సిద్ధంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు వేరే, నేను వేరే, నేను ఒక రకం, నువ్వు ఒక రకం అని హిందువులను పోట్లాడితే ఈ దేశం వచ్చే తరానికి మిగలదు, గుర్తుపెట్టుకోండి. అందుకని ఇలాంటి ఒక స్టేజ్ భారతదేశం మొత్తానికి అవసరం. ఇప్పుడు మేమందరం హిందువులం కలిసి ఉన్నాం, కలిసి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటి ఈరోజు ప్రపంచానికి ఒక రకమైనటువంటి మనం సూచన చేసినట్టు, భారతదేశానికి, తెలంగాణకి కూడా. కాబట్టి ఇక్కడ చదువుకున్న వారు ఉన్నారు, సరే చదవకపోయినా లోకజ్ఞానం ఉన్నవారు ఉన్నారు. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని, మార్కండేయుని పరమభక్తులు మార్కండేయుని యొక్క నిత్యం సేవించి ఆ పరమశివుని ప్రార్థించడం జరుగుతోంది. అలాగే శివుడు అంశ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ప్రార్థించడం జరుగుతోంది. అయ్యా, హిందువులు చాలా మంచి వాళ్ళు, ఉత్త అమాయకులు, పాపం అందరూ మన వాళ్ళే అనుకుంటుంటారు. అలాంటి హిందువుల యొక్క బుద్ధి కొంచెం ఈ దేశంలో ఏం జరుగుతుంది, రాజకీయ వాతావరణం, ఈ దేశంలో ఎలా సంఖ్యాబలం పెరుగుతోంది, ఆ సంఖ్యాబలం పెరిగిన వాళ్ళు ఎంతటి అనుచిత కార్యక్రమాలు చేయగలుగుతారు, ఎంత మన వచ్చే తరాన్ని ఇబ్బంది పెడతారు, ఈ విషయాల పట్ల అవగాహన పెంచుకోవాలి. ఇలాంటి కళ్యాణం ఇంతే అందంగా ఇక్కడ జరగాలంటే ఏది వచ్చే తరం వాళ్ళు, మనం ఇంత మంచిగా కుర్చీలు వేసుకొని టెంట్లు వేసుకొని చేసుకున్నాం కదా, చాలా చోట్ల మన దేవాలయాలు పాడు చేస్తూ ఉంటారు. అలాంటివి కాకూడదు అనుకుని మనం చక్కగా ప్రార్థించుకుందాం. ఒక ఏకాత్మ భావన మనందరికీ రావాలి. మేము గిరిప్రదక్షిణ మొదలు పెట్టాం. ఇప్పుడు కొన్ని వేల మంది భక్తులు తిరుగుతున్నారు, పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో గ్రామాలు కదులుతున్నాయి. మేము చెప్తా ఉన్నాం హిందువులందరూ కలిసి నడవాలి అని. అలాంటి కలిసి నడవాలని చెప్పి మేము మా అయ్యగారితో ఎందుకు కలిసి నడవం? కాబట్టి మేము సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక మీదుగా మీకు అందరికీ తెలియజేయడం జరుగుతోంది. ఏ సంస్థ మాకు లేదు, ఎలాంటి పర్సనల్ ఇంటెన్షన్ లేదు. మా ఉద్దేశం వల్ల ఒకటే, హిందుత్వాన్ని జాగృతం చేయడం, హిందువుల్ని జాగృతం చేయడం, కలిసి నడిచే విధంగా ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించే విధంగా అందరూ ఒకటి కావడం మాత్రమే మా యొక్క పరమ లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మాత్రమే పనిచేయడం జరుగుతుంది. అందుకని 36 పౌర్ణమి గిరి ప్రదక్షిణ సందర్భంగా ఏ ఒక్కసారి కూడా మేము రాజకీయ కోణంలో కానీ వేరే కోణంలో కానీ మాట్లాడలేదండి. ఎవరిని కూడా విమర్శించే అనవసర ప్రసంగాలు కూడా చేయలేదండి. అందరం కూడా ఒక శ్లోకం చెప్పేసి నేను మైక్
శ్రీ వెంకటేశ్వర స్వామికి,
గట్టిగా
ఓం నమో వెంకటేశాయ,
ఓం నమో వెంకటేశాయ,
ఓం నమో వెంకటేశాయ,
ఓం నమో వెంకటేశాయ. అందరూ చేతులు జోడించుకుని అందరూ శ్లోకం చెప్పండి. అన్యథా, కొంచెం శ్లోకానికి సౌండ్ పెరగాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష పరమేశ్వర. చివరిగా ఒక మాట, మేము ఇక్కడి నుంచే అయోధ్య పాదయాత్ర మొదలుపెట్టాం. చాలా ఆనందకరంగా అద్భుతంగా ఆ పాదయాత్ర ముగిసింది. అక్కడ పాదాలు కూడా ఇక్కడ సమర్పణ చేసి పెట్టడం జరిగింది. కాబట్టి ఈ దేవాలయం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ భక్త బృందం, ఈ గ్రామస్తులంటే మాకు అన్యోన్యమైనటువంటి అవినాభావ సంబంధం లాగా తోస్తోంది. ఎక్కడ చిలుకూరు, ఎక్కడ పూడూరు మాకు తెలీదు. ఇక్కడ ఉన్న వాళ్ళతో ఈ నరసన్న, మల్లేశం, మరి ఏంటో సతీష్ గారు, ఈ గ్రామం అంటే ఏదో మా ఇంటికి, మా అన్న వాళ్ళ ఇంటికి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి పోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటది. భారత్ మాతాకి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. హర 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 హర. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదాలు. మళ్ళీ ఎవరిచ్చారు? శివుడే కదా ఇచ్చింది. అలాంటి అధికారం ఇచ్చినటువంటి ఆ యముణ్ణి కూడా, ఏ ఆగు, ఈయన నా పరమ భక్తుడు, నువ్వు ఈయనను తీసుకెళ్ళడానికి అవకాశమే లేదు అంటే ఒక భక్తుని పట్ల